Preview, preview, preview.
అర్థమైందా? ఇంకొకసారి ఎప్పుడు కానీ మీరు బండి రాకూడదు వితౌట్ లైసెన్స్. మీకు ఏజ్ వచ్చిన తర్వాతనే బండి తోలాలి. అర్థమైందా? ఇంకోసారి ఎప్పుడు ఆ విధంగా చేయకూడదు. ఫస్ట్ వార్నింగ్ ఫస్ట్ వార్నింగ్ చెప్తానే ఉండవు. ఒకటి నా సంవత్సరం
తీసుకో తీసుకో తీసుకో.
ఇచ్చేయిందా?
పో.
సరే సార్.
ఉండరా ఇంకా సరే.
Double zero seven one eight.
ఇది బి వెంకటేషా?
Address చెప్పండి.
Arun cell number చెప్పు Arun. Three zero seven double nine
రాసినావా?
zero three.
మా రాజేశ్వరి ఎస్పీ గారి ఆదేశాల మేరకు టౌన్లో ముఖ్యంగా యువత, మైనర్లు డ్రైవింగ్ చేస్తూ కొద్దిగా అతివేగంగా వెళ్తూ ప్రమాదాలకు కారణమవుతున్నారని స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నాము. దీంట్లో మైనర్లు ఎవరు బండ్లు పట్టుకుని సీజ్ చేస్తాం. తల్లిదండ్రులు కూడా హెచ్చరిక, మైనర్ బండ్లు పట్టుకుంటే వాళ్ళ తల్లిదండ్రుల పైన కూడా ఫైన్లు వేసి కేసులు నమోదు చేయబడతాయి. కాబట్టి తల్లిదండ్రులు పోలీసు వారి హెచ్చరిక ఏమంటే మైనర్లకు వాళ్ళ పిల్లలకు టూ వీలర్లు కానీ ఫోర్ వీలర్లు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దండి, ఇచ్చి ఊరికే ఇబ్బందులు గురి కావద్దని పోలీసు వారి హెచ్చరిక. కేసులు ఏడాది ఉంటేనే ఉన్నట్టే పడిన సమాచారం ఏమంటే కొంతమంది యూత్, ముఖ్యంగా యువత ఈ బైక్ రేసులు లాంటి వాటికి పాల్పడుతున్నారని తెలిసింది.
కాదు సార్, ఇక్కడ రోడ్.
వాటిపైన ఏడైనా దొరికిన కఠినంగా వ్యవహరించవలను. కాబట్టి యువతకు పోలీసు వారు అయితే అటువంటి బైక్ రేసులకు కానీ ఓవర్ స్పీడ్ కానీ బైకుల మీద విన్యాసాలు చేయడం అటువంటి వాటికి పాల్పడి ఊరికే ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దండి, పోలీసు కేసులు గురి కావద్దండి.